మన ప్రభుత్వాలు కష్టాల్లో ఉన్న మహాప్రభు ఆదుకోండి అని అడిగితే పైసా కూడా సాయం చేయం. అదే నష్టపరిహారం అయితే లక్షలు లక్షలు ఇస్తాం. అందుకు
పని చేయడానికి లంచం తీసుకునే వాళ్ళని చూశాను, పని చేయకుండా ఉండడానికి లంచం తీసుకునేవాడిని చూశాను. కానీ జనం పనిచేసి రిస్క్ తీసుకునేవాడిని నిన్నే చూస్తున్నాను. Really I'm proud of you Ramarao.
Sorry, wrong టైంలో వచ్చినట్టున్నాను.
లేదమ్మా, రైట్ టైంలో వచ్చావు. మీ ఆయన మెరుపు లాంటి వాడు, శబ్దం లేకుండా వెలుగునిచ్చే రకం. సొంత ఊరికి వెళ్ళాక కూడా అతన్ని అలాగే మెరవనివ్వండి. మీ ఆయనకి ఇడియోపతిక్ ఇన్సోమ్నియా, అంటే చేసే పని పూర్తిగా పూర్తయ్యే వరకు నిద్ర పట్టదు. అతన్ని నిద్రపుచ్చే ప్రయత్నం చేయొద్దు. అతను మెలకుగా ఉండడం జనానికి చాలా అవసరం. ట్రాన్స్ఫర్ ఆపలేకపోయాను, sorry. I'm going to miss a revolutionary officer.
Rama. బాగున్నారా అత్తయ్య? బాగున్నారా మావయ్య గారు?
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలా.
ఏందో పిచ్చి మహాలక్ష్మి,
అనంతు, ఇది ముక్కలై దిష్టి అంతా పోవాలా. రామ్మ లోపలికి.
మాయా, అత్తయ్య,
రామమ్మ.
రామారావు, పిల్లప్పటి నుంచి మీ నాయన నేను సావాసగాళం. అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా ప్రసాదరావు, మీ ఓడికి ట్రాన్స్ఫర్ అయ్యి ఆఫీసర్ గా మన ఊరికి రావటం వలన మన వాళ్ళకి ఎంత లాభమో తెలుసా?
ఏ గమనం ఉండవయ్యా, ఛాన్స్ దొరికిందని సన్మాన సభ పట్టబాకు.
పెదనాన్న టీ.
వాడికి
అన్నా టీ.
ఏరా ఆనంద్, ఎట్లున్నావు?
టీ టీ గురుగారు తాగండి, హ్యాపీగా కూర్చోండి.
నువ్వు తాగుతావా?
వద్దు.
సర్లే, అబ్బోడు పండగ అయినాక డ్యూటీలో జాయిన్ అవుతాడు. అందరికీ తెలిసేట్టు నీ పేపర్లో రాయి. ఇంకో విషయం, కనం పండగ రోజున వేటను కోసి జనానికి నిరుటిలానే బంతి భోజనం పెడతా అన్నాం.
ఎన్ని తెగుతున్నాయి?
ఏ అనంత్, దుడ్డుకి నీకు అంత లంకే ఉండదబ్బా. మటన్ కొట్టు సీనాయని పిలిస్తే సలపాగా నరికేటోడే.
ఇప్పుడేమి తొందరైనదా నాకి? మూడు తలలు అలా కాగా నరికినానా లేదా?
ఏంటమ్మా బాగున్నావా?
బాగున్నానండి.
యాలరాపా, ఆ చేత్తో ప్రసాదం తీసుకుని రెండో చేయి చాపుతా ఉన్నావు.
ఇచ్చే ఇచ్చే, ఈ పెద్ద ఆయన ఎవరో బయటూరి మనుషులా ఉన్నాడు. ఏ ప్రశాంత్ బాబు. రే అనంతు, మన వియ్యంకులు పెద్దమ్మ ఇంకా ఇంటికాడనే అరువులు చేస్తా ఉండారేమో, పోయి తొలగరా పో.
వంటోళ్ళకి దుడ్లు ఇచ్చేసి ఉరకలాడతా పెద్ద.
ఏందిరా ఎప్పుడు డబ్బు డబ్బు.
ఇది ఇంకా మారలేదు.
పోయొచ్చా పోయొచ్చా.
ఏంద్రోయ్ పెట్టి చేస్తా ఉండారు? సిఐ సార్ సంగతి మరుచావా? ఆయన ఇంకానే తెలిస్తే కాల్చి పడేస్తాడు
సార్. మేముగా ఈ తూరు వచ్చే కయ్యలేదు సార్. మీరు గాని బలమందం పెట్టినారో ఆ మీట పెద్ద తంపు అవుతుంది.
ఏంద్రో ముడుచుకొని మాట్లాడుతున్నావు?
పోలీసోళ్ళు పళ్ళలోని కొడతాడారేంది? ఏ అక్కడ ఏం జరుగుతుంటాది?
వస్తారా రారా? ఏందిరా సూపు?
ఎలా సార్, ఏమైనాది? ఎందుకు కొడతా ఉంటారు?
నీకేంద్రా చెప్పేది? నువ్వు పెద్ద పొడికివా? పో పో.
నాకు చెప్పండి, నేను కొత్తగా వచ్చిన డిప్యూటీ కలెక్టర్ని, ఈ మండలం ఇన్ఛార్జ్ ఎంఆర్ఓని. అభి నువ్వు చెప్పు, మిమ్మల్ని యాదానికి కొడుతున్నారు పోలీసులు?
ఇదేం కొత్త కాదనా? ఏ పండగ వచ్చినా వాళ్ళ పార్టీ అయినా ఇలా సిఐ మమ్మల్ని నలుగురు ఐదుగురు గుంజుకుని పోయి యాటకు పంపుతారు, వంట చేపిస్తారు, మాతో గొడ్డు చాకరీ చేపించుకొని పైసా కూలీయకుండా తరుముతారన్నా. ఏమన్నా మాకు పండగ ఉండదా ఏమి?
చూడండి, వీళ్ళు యాడికి రారు, మీరు పోండి, లేదంటే మీ నలుగురు మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
పదండ్రా, వెళ్ళి సిఐకి చెప్దాం.
జాగ్రత్త, వెళ్ళండి.
పదండ్రా.
కబీర్,
పోర్ట్ ఏజెంಟ್ ఆಗಿ ಕೆಲಸ ಮಾಡ್ತಾಗೆ ಸರ್. అంటే పోర్టు.
నువ్వు ఆపరా స్వామి, పొదుగుకలు చెప్పిందే చెప్పగాక. అదే నాకు పెద్ద కష్టమైన పనేం కాదు. అవేమైనా అగ్గిపుల్లే ఏంది గుట్టుగా పెట్టలో దాచిపెట్టుకోవడానికి? 450 టన్నుల మాలు, పెద్ద పెద్ద కంటైనర్లు నా డెగ కన్ను దాటి దాచిపెట్టడం అంత తేలికేం కాదు.
సార్, ఆ కుర్రాడు.
నువ్వు ఉండరా స్వామి, పెద్ద మనిషి మాట్లాడట్లా. పోయి నీ బాసుకు చెప్పు, మాల్ కనిపెట్టి కబురు పెడతాను. హోగు.
ఆಯ್ತು సార్.
ఇప్పుడు చెప్పు.
సార్, ఆ కుర్రాళ్ళని తీసుకుని వస్తుంటే మన పైన ఎవరు యాక్షన్ తీసుకుంటా అంటున్నారు సార్.
నువ్వే చేస్తా ఉండవు?
ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేస్తా ఉండానా?
ఎట్లుండదు నీ ప్రాక్టీస్?
ఏదో మట్టసంగా పోతా ఉండాదినా, అగ్గువగా వైద్యం అందిస్తా ఉండాను, అదొక సాటిస్ఫాక్షన్.
అట్నే బా.
సరేనా, నీతో ఏదైనా పని పడితే టైం చూసుకొని వస్తాను.
రేయ్, ఎవడ్రా ఎవడ్రా వాడు ఇందాక యాక్షన్ తీసుకుంటా అంది? నా యాళ్ళు లాగి పీకాల్సిన పనిచ్చి లగెత్తుకుని వచ్చారు. బ్రతకండి రా వాడిని, పట్టుకురండి.
మనం పట్టుకొచ్చే పని లేదు సార్, ఆయన్నే వస్తున్నాడు.
ఎడా?
అతనే సారు.
ఎవడ్రా స్వామి నువ్వు? అడ్డ పంచ కట్టుకుని ఆంతను చూస్తున్నావా ఏంది? మా వాళ్ళు నలుగురు దొంగనాయాలు లాకెళ్ళబోతే అడ్డం తగిలేవంట. క్రిమినల్స్ ని పట్టుకోకుండా ఆపడం కూడా నేరమే, తెలుసా నీకు?
తెలుసు. నీలాంటి పోలీసులు క్రిమినల్స్ ని నేరం చేసినప్పుడు పట్టుకునేది తక్కువ, అవసరం అయినప్పుడు పట్టుకునేది ఎక్కువ.
ఏందిరా స్వామి నువ్వు మాట్లాడేదా? ఏడు నుంచి వచ్చావు? నీ మాటలు చెప్పించుకోవడానికి రాలే ఈడకి. నువ్వెంత యాక్షన్ తీసుకుంటావు అన్నట్టుగా? ఏంది నువ్వు యాక్షన్ తీసుకున్నదా? నువ్వు డిప్యూటీ కలెక్టర్ ఎంఆర్ఓ అయితే పోయి నీ ఆఫీసులో కూర్చొని స్టాంపులు కొట్టి సంతకాలు పెట్టుకో.
పోలీసులతో పెట్టుకోగాక.
చూడు, నేనేదో సర్టిఫికెట్స్ మీద సంతకాలు పెట్టుకుంటా, రేషన్ కార్డులు పంచుకుంటా ఆఫీస్లో మాత్రమే కూర్చునే రకం కాదు. As an executive magistrate of this sub division of the district, I'm responsible for operating preventive sections of code of criminal procedure. By the way, ఇక్కడ జరిగిన స్పెసిఫిక్ ఇన్సిడెంట్లో I clearly observed violation of fundamental rights, which is a crime. Crime me police వాళ్ళే చేశారు కాబట్టి all of you
నేనా
will have to appear and explain your stand in my office if you extend this issue any further.
Sir, sir, వాడు ఎంఆర్ఓనే కదా సార్? అదేంది మిమ్మల్ని ఆఫీస్కి వచ్చి సమాధానం చెప్పంటాడే? ఎంఆర్ఓకి మనల్ని ఎంక్వైరీ చేసే పవర్స్ ఉంటాయా ఏమి సార్?
నాకు మాత్రం ఏం తెలుసురా సామె, వాడు చెప్పిన స్టైలు పోసు చూస్తుంటే ఆ పవర్స్ ఏదో ఉన్నట్టే ఉంది.
ఓ
ఒరేయ్ ఈ ఏటికి రికార్డింగ్ డ్యాన్సులు మనకి లేక.
సార్,
రామారావు, మొన్న పండగ అత్తగారింటికి వెళ్ళినప్పుడు మీ ఊరు కులుకు భజన డ్యాన్స్ మిస్ అయిపోయాంరా. ఎర్ర రాఘవ, ఏంటి కొత్తగా గడ్డం?
ఏముంది, నెల రోజులు లీవ్లో ఉన్నా, బద్ధకం. వచ్చే వారం ఆఫీస్కి వెళ్ళాలి, అప్పుడు తీస్తా. అది సరే గానీ నువ్వేంట్రా దూరదర్శన్, పండక్కి తప్పితే మీ ఊరు పక్కకే రావడం లేదు?
నీకేంటి రాఘవా, ఏమైనా చెప్తావు? స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కూర్చోబెట్టి పెడుతున్నారు. మా పరిస్థితి దొరకట్లా లేదురా, చాలా ప్రైవేట్ ఛానల్స్ వచ్చేస్తున్నాయి. మేం గట్టిగా కష్టపడకపోతే నిలబడటం కష్టం.
గంగాధర్, నువ్వు ఎంత కష్టపడ్డా నిలబడటం కష్టమే. ఆల్రెడీ జెమిని టీవీ, ఈటీవీ అని ప్రైవేట్ ఛానల్స్ టౌన్ల వరకు వచ్చేసాయి. నెక్స్ట్ ఇంకా ఊళ్ళకే.
నానా సలీం, మీరు కష్టపడకపోయినా అంతే, సెల్ ఫోన్ టెక్నాలజీ చాలా స్పీడ్ గా వచ్చేస్తుంది. నియర్ ఫ్యూచర్ లో మీ ల్యాండ్ ఫోన్లు అన్నీ మాయమే.
అందుకే మేమంతా కష్టపడి మా డిపార్ట్మెంట్ నిలబెడతాం.
అబ్బో, చానాలకి చిన్ననాటి స్నేహితులంతా ఒకే చోట చేరారే. ఏంటి రామారావు, మన ఊరికి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చేతులు కట్టేసినట్టు ఉండదా? ఇక్కడ నువ్వు సాల్వ్ చేయడానికి పెద్ద సమస్యలు లేవు, అలాగే నువ్వు చేయడానికి పనులు లేవు. డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అవుతుండవు?
రేపే.
అయితే ఇంకా పనుంటే తప్ప రేపటి నుంచి కనపడరా.
కొత్త ఆయన ఎప్పుడు వస్తాడేమో కానీ పాత అయితే 11 గంటలకు వచ్చి టెన్షన్ 1 గంటకు వెళ్ళిపోయేవాడు. సుఖంగా ఉండేది మనకి.
అవును కదా.
గర్జన, ఆడేం చేస్తా ఉండవు? సార్ వచ్చేసి ఉన్నాడు, జనాల్ని కలుస్తా ఉన్నాడు.
సార్ వచ్చాడు. సార్ పట్టుకోండి, పట్టుకోండి, సార్ వచ్చేసాడు. నమస్కారం సార్, నా పేరు గజ్జల శాంత స్వరూప్ సార్. అట్లంటే మీకెందుకు సార్ ఈ శ్రమ? నేను అందరిని బయటికి ఎడుతాను, మీరు పోయి ఆ సీట్లో కూర్చోండి సార్.
నీకు కరెక్ట్గా 15 నిమిషాలు టైం ఇస్తున్నా. స్టాఫ్ మొత్తం నా ముందు ఉండాలి.
అందరూ వచ్చేసినట్టేనా?
వచ్చేసారు సార్.
నేను చెప్పేది రెండే విషయాలు. ఒకటి, నేను ఛార్జ్లో ఉన్న దగ్గర గుట్టలు గుట్టలుగా ఫైళ్లు, గుంపులు గుంపులుగా జనం అస్సలు ఉండకూడదు. ఉండాల్సింది I'm under paid అనే థాట్, అంటే జీతానికి మించి పని చేస్తున్నాం అనే భావన. రెండు, రెవెన్యూ రికార్డ్స్లో మార్పులు చేర్పులు, రాళ్ల క్వారీ, గులక గుట్ట, ఇసుక రేవుల ఎన్ఓసీలు, బర్త్ అండ్ డెత్ నేటివిటీ సర్టిఫికెట్లు, ఆస్తి పన్ను వసూళ్లు, అంతస్తులు క్లియరెన్స్లు ఎక్సెట్రా లాంటి దక్షిణ వచ్చే పనులు మాత్రమే చేస్తే సరిపోదు. తలగోక్కోవడం, ప్యాంటు సర్దుకోవడం కాదు. రిమెంబర్, మన రాజ్యాంగంలో ఉన్న దాదాపు అన్ని సెక్షన్స్కి మనమే బాస్, మనమే సర్వెంట్. Any questions? ఈ రెండు విషయాలు ప్రాంప్ట్గా ఉండగలం అనుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి రండి. లేదంటే నో పే లీవ్కి అప్లై చేసుకొని ట్రాన్స్ఫర్కి ట్రై చేసుకోండి. ఓకే?